లీడర్ న్యూస్కి స్వాగతం. మనం ప్రజెంట్ అయితే డోన్ మండలం డోన్ మండలమైనటువంటి వెంక వెంగ అది బొంతిరొల్ల గ్రామంలో టీ తిమ్మరాజు పొలంలో అయితే ఉన్నాం ఉన్నాం ఈ రోజు అయితే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఉల్లిగడ్డలు కూడా చాలా పెద్ద సైజు అయితే వచ్చినాయి. కానీ ఇటువంటి పంటను పండించిన రైతు సకాలంలో అమ్ముకోలేని పరిస్థితిలో, ఎక్కడ కూడా మార్కెట్కి ఎక్స్పోర్ట్ చేయని పరిస్థితిలో, ఎక్కడ దిక్కుతోచని పరిస్థితిలో వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పంట పండించిన రైతు మాత్రం మాత్రం క్వశ్చన్ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవాలా. వీటన్నిటిని కూడా అధికారులు చూసి చూడనట్ల నిమ్మకి నీరెత్తినట్లుంటే సరిపోదు. ప్రతి ఒక్కటి కూడా ఇట్లా ప్రజలపైకి వచ్చి ఎవరైనా పంటను కోసి కోసిన వాళ్ళని చూసి వాళ్ళకి సచివాలయ ద్వారా అయితేనేమి, విఆర్ఓల ద్వారా అయితేనేమి ఇంటిమేషన్ ఇచ్చి ఒక గిడ్డంగులు ఏర్పాటు చేసి ఒక మార్కెట్ యార్డు కానీ ఒక దగ్గర వాళ్ళకి ఏసీ గోడౌన్లు కానీ అట్లా గోడౌన్లు సప్లై చేసి అక్కడ వాళ్ళకి ఈ పంటను దాచుకొని రేటు ఉన్నప్పుడు కూడా అమ్ముకునే వెసులుబాటు కల్పించాలని మన రైతులు కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలా ఇబ్బందులు బాధలు పడుతున్నారు. వాళ్ళ బాధలు అయితే మనం చూడలేని పరిస్థితిలో ఉంది. ఇన్ని రూపాయలు పెట్టి కూడా వర్షం కారణంగా మొత్తం పంట అయితే తడిసిపోయింది ఫ్రెండ్ ఫ్రెండ్ ఇది ఇలా ఉన్నందువల్ల కానీ రైతునైతే ఎప్పుడైనా ఆదుకోవాలా.
న్యాయం న్యూస్. డోన్ మండలం బొంతిరల్ల గ్రామం టి తిమ్మరాజు వారి పొలంలో టైం అయిపోయిందని ఉల్లిగడ్డలు కోసి గడ్డ వేస్తున్నారు.
ప్రతి ఒక్క వస్తువుకి గిట్టుబాటు ధర అయితే ఉంది.
వారు ఎందుకు కోసినారు, వారి బాధ ఏంది అనేది వాళ్ళ మాటల్లోనే విందాం.
కానీ ఇది ఉల్లికి కూడా మంచి గిట్టుబాటు ధర ఇచ్చి వాళ్ళకి మంచి సర్టిఫికేట్స్ కూడా ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని మన ఛానల్ తరఫున అయితే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నాడు. రైతుతో మాట్లాడే కార్యక్రమం కూడా చేద్దాం. Thank you so much.
మాది వి బొంతిరల్ల వెంకటాపురం గ్రామం, పంచ పంచాయతీ, డోన్ మండలం, నంద్యాల జిల్లా. మా రైతు బతుకు ఇట్ట అయిపోయింది. ఏది మార్కెట్కి పోదామంటే వ్యాపారస్తులు వాళ్ళు కూడా మార్కెట్ వాళ్ళు కూడా వద్దంటున్నారు, తేవద్దు అంటున్నారు. మా పరిస్థితి ఏంది, పరిస్థితి ఏం జరగక ఒక ఎక్కడ అక్కడ అర్థం కాక కంపం బట్టి ఒకనే తోటలోనే ఉన్నాము మేము
ఇంచుమించు ఎంత పెట్టుబడి పెట్టింటావన్నా?
మేము దాదాపు లక్షకి లక్షకి అయింది పెట్టుబడి. లక్ష పదివేలు దాటింది నాది పెట్టుబడి రెండు ఎకరాలకి.
లక్ష అవునులేనా? కొద్ది పైకి లేపన్నా గడ్డలు లక్ష.
రెండు రెండు ఎకరాలకి లక్ష పదివేలు అయింది నాది పెట్టుబడి. నాకు ఆ పెట్టుబడికి కూడా సహకరిస్తట్లేదు. అట్లా దీనివల్ల దీనివల్ల నాకైతే ఈ సంవత్సరానికి నాకైతే దెబ్బ నాకైతే ఏం లేదు.
సరేనా? అగ్రికల్చర్ ఆఫీసర్లు సచివాలయాల నుంచి పంట నమోదు కార్యక్రమం చేపడుతున్నారు, చేసినారా?
చే చేసినారు చేసినారు
మీకు ఉల్లి రైతులు నష్టపోయినట్లు ఒకటి సర్టిఫికేట్ కూడా ఇచ్చినారు ఇచ్చినారు అదే ఇచ్చి ఇప్పించుకొని మీరు దానికి సంబంధించిన ఏదైనా అయితే మీరు వేరే ఇబ్బందులు అయితే పడొద్దండి.
ఇచ్చి ఇచ్చినాక ఇస్తారంట.
నెక్స్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎన్ని రోజులే కోసేది ఉల్లి పంట?
ఇది ఉల్లి పంట నాలుగు నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలల రోజులు కష్టపడితే
నాలుగు నెలలు కష్టపడాలి. కష్టపడితే ఇంకా
ఇప్పుడు ఇది మొత్తం కోయడానికి కూడా ఎంత టైం పట్టిందన్న? ఎన్ని రోజులైంది?
ఇది ఇప్పుడు వచ్చేసి నాలుగు రోజులు అవుతుందంటే కూలీలు దొరకక మన ఇబ్బంది అది.
అవునులేనా?
కూలీలు రా దొరకక ఇబ్బంది పడుతున్నాము. ఏం లేదు, ఇంకా.
ఏంది ఎక్కడ వేసేది కూడా వద్దంటున్నారు మార్కెట్లో కూడా.
రాత్రి వర్షం పడినట్టుంది కదన్నా?
సాయంత్రం పడే సాయంత్రం
వర్షం పడి మొత్తం ఉల్లి పంట అంతా నానిపోయింది.
వస్తుంది.
అక్కడ కొన్ని కోసినట్లుండవు.
కోసినట్టున్నాం కూడా కొన్ని కొన్ని కోసాం. ఇది ఒకటి మాకు ఇంకా
కూలోళ్ళు పరిస్థితి ఎట్లుందన్న?
కూలీల్లో ఓరోరు నాలుగు వందలు అంటే కూడా రాకున్నారు.
అవునులేనా.
దారుణం అయిపోయింది కన్నగా.
కొద్ది మిగిలిన మళ్ళీ దానికి డబ్బులు డిమాండ్ చేసేది.
డబుల్ డిమాండ్ చేస్తున్నారు ఇంకా.
అవు. మొత్తానికైతే రెండు లక్షలు నష్ట రూపాయలు నష్టం.
రెండు లక్షలు ఎకరాకి, రెండు ఎకరాలకు కానీ లక్ష పదివేలు అది పెట్టుబడి అయిపోయింది, దాటిపోయింది.
అవునులే.
ఇప్పుడు కోయడానికి అయితే రెండు లక్షలు అవుతుంది మరి.
మీ మీకు మార్కెట్ ఎక్కడన్నా దగ్గర?
మాకు మార్కెట్ మార్కెట్ అంటే కర్నూలుకి పోతుంటే మేము కర్నూలుకి.
కర్నూలు మార్కెట్. అది ఆల్రెడీ చెప్పినారు అధికారులు కూడా, ఈ వాతావరణం రావద్దంటున్నారు, కొయ్యొద్దండి అని కూడా అంటున్నారు.
అధికారులు కూడా వాతావరణం రా రావద్దని అంటున్నారు వాళ్ళు. పోయేద్దాం కూడా అన్నారు. కానీ మనం ఏమంటే
నీకు ఈ ఉల్లి పంట కోసం ముందు ఎవరు చెప్పలేనా?
అంటే ఎవరు మనమైతే ఉందని అనుకున్నాము.
ఆల్రెడీ పేపర్లలో, వార్తాపత్రికల్లో, మామూలుగా టీవీల్లో వస్తుండే కదా.
అన్నారు అనడం అయితే అన్నారు. ఏదో మన ప్రయత్నం, ఏదో మనం ఇది ఏదో ఇటు అనుకో ఇటు అనుకుంటే మన పరిస్థితి ఇట్లా జరుగుతుంది. ఏమిటి అనుకున్నాం.
ఈ టైంలో ఎందుకంటే క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి అధికారులు కూడా కొయ్యొద్దండి అని చెప్పినారు. ఇదన్నా ఏం పేరన్నా నీ పేరు?
ఏదో నా పేరు టి తిమ్మరాజు తలారి.
తలారి తిమ్మరాజు, బొం బొం బొంతిరాల గ్రామం, డోన్ మండలం.
తలారి, బొంతిరాల, వి బొంతిరాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
సరే.